హలో అండి, మిమ్మల్ని బాగున్నారా? నేను మీ Sharada. Welcome to Sharu's Everything. ఈరోజు వీడియోలో ఉల్లిపాయతో పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీ మనకి ఒక 5 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చండి. సో ఎప్పుడైనా మనకి వంట చేయాలి అనే మూడ్ లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ఉల్లిపాయ పచ్చడి చేసుకుని వేడివేడి అన్నంలోకి తినండి, చాలా బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ మనం తినడం వల్ల మన హెల్త్కి కూడా చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. గుండె జబ్బులతోనూ బీపీలతోనూ బాధపడే వాళ్ళు రోజుకి 100 గ్రాములు ఉల్లిని తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. అలా అని చెప్పి ఉల్లిపాయని మనం డైరెక్ట్గా తినలేం కదా. సో ఈ రకంగా పచ్చడి చేసుకుని అప్పుడప్పుడు తింటూ ఉండండి, హెల్త్ కూడా చాలా మంచిది. దానికోసం ఇక్కడ నేను 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని ఉల్లిపాయలు అనేవి ఇలా సన్నగా చీరకల్లాగా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వీటన్నిటినీ కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాము. ఆ తర్వాత కొత్తిమీరని తీసుకుని ఫైన్గా చాప్ చేసేసుకుని కొత్తిమీరను కూడా ఉల్లిపాయల్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్నాక వీటన్నిటినీ కూడా చేతితో బాగా మెదుపుకోవాలండి. ఇక్కడ కొత్తిమీర అనేది పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. సో ఇలా అన్నీ మిక్స్ చేసేసుకున్నాక పక్కన పెట్టేసుకుని తాలింపు వేసుకోవాలండి. తాలింపు కోసం ఇక్కడ ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక అందులోకి ఆవాలు వేసుకుని, ఆవాలు చిటపటమన్నాక జీలకర్ర కూడా వేసుకుని ఈ రెండింటిని ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. ఇక్కడ మీకు నచ్చితే కనుక శనగపప్పు మినపప్పు కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే యాడ్ చేయట్లేదు. ఆ తర్వాత చిటికెడు పసుపు, రుచికి తగినట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత 1.5 స్పూన్ వరకు కారం అయితే పడుతుంది. సో మీరు ఎంత స్పైస్ అయితే తినగలరో చూసుకుని దాన్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా ఉల్లిపాయల్లోకి వేసేసుకుని ఉల్లిపాయలకి బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి నిమ్మరసం కూడా పిండుకుని బాగా కలిపేసుకుని ఒక గంట పాటు మూత పెట్టేసేసి పక్కన పెట్టేసుకుందాం. గంట తర్వాత మనం వేడివేడి అన్నంలోకి కలుపుకుని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలకి పులుపు, ఉప్పు, కారం పట్టి మనం తినేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు అనేవి పంటి కింద తగులుతూ చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఎవరికైనా ఈ రెసిపీ నచ్చి తీరుతుంది. సో ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చితే కనుక కమెంట్ చేయండి. అలాగే ఉల్లిలోని ఉన్న ఐరన్ని మన శరీరంలో తేలికగా జీర్ణం చేసుకుంటుందండి. కాబట్టి రక్తహీనతతో బాధపడే వాళ్ళకు ఉల్లిపాయ చాలా మంచిది. సో డెఫినెట్గా ట్రై చేసి రెసిపీ ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.